ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో ధనుస్సు రాశివారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తేదీలలో జీవితంలో ముఖ్యమైన మార్పులు, ఆలోచనల్లో స్పష్టత, భవిష్యత్తుపై నమ్మకం పెరిగే కాలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో మీపై గురుగ్రహ ప్రభావం బలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ముందుచూపుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. పద్దెనిమిదో తేదీన ఉదయం నుంచే మీ మనస్సు చురుకుగా ఉండి కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ మొదలుపెట్టాలనే ఉత్సాహం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా మీ మాట తీరు, పనితీరు వారికి నచ్చి అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశముంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు పరిచయమవుతారు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా లాభనష్టాలను పూర్తిగా ఆలోచించాలి. కుటుంబ విషయాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహా తీసుకుంటే మరింత మంచిది. ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులుండవు, కానీ తలనొప్పి లేదా అలసట రావచ్చు కాబట్టి విశ్రాంతి అవసరం. పంతొమ్మిదో తేదీకి వచ్చేసరికి ధనుస్సు రాశివారికి ఆర్థిక విషయాలు ముఖ్యంగా మారుతాయి. నిలిచిపోయిన డబ్బు రావడానికి మార్గాలు కనిపిస్తాయి. అప్పులిచ్చినవారు తిరిగి చెల్లించే అవకాశం ఉంది. ఉద్యోగంలో జీతం పెంపు లేదా ప్రోత్సాహకాలు గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి కష్టమైన విషయాలు సులభంగా అర్థమవుతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. భాగస్వామితో చిన్న అపార్థాలు వచ్చినా ఓపికగా మాట్లాడితే పరిష్కారమవుతాయి. దూరప్రయాణ సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా పనికి సంబంధించిన ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యంగా ఉన్న ఆహార నియమాలు పాటించాలి. బయట ఆహారం తగ్గిస్తే మంచిది. ఇరవయో తేదీన మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్న వారికి అనుకూల వార్తలు రావచ్చు. ఇంటర్వ్యూలు లేదా ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే భవిష్యత్తులో మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు మొదలవుతాయి. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. సంతాన విషయాల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగి దేవాలయ దర్శనం లేదా పూజలు చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యంగా శక్తివంతంగా ఉన్నా నిద్రలో నిర్లక్ష్యం చేయకండి. మొత్తంగా డిసెంబర్ నెలలో ధనుస్సు రాశివారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు ఆశాజనకంగా, పురోగతితో కొత్త అవకాశాలు తెచ్చే రోజులుగా ఉండి ఓర్పుతో ఆలోచించి ముందుకు వెళితే జీవితం మరింత స్థిరంగా, సంతోషంగా మారే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి.
ఈ మూడు తేదీలలో మీ అంతర్గత శక్తి, ఆలోచనా విధానం, భవిష్యత్తుపై మీ దృష్టికోణం పూర్తిగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు అన్నీ కూడా ఒక అనుభవంగా మిగిలి ఇకపై జీవితాన్ని మరింత ధైర్యంగా ఎదుర్కోవాలనే సంకల్పం బలపడుతుంది. పద్దెనిమిదవ తేదీన మీకు ఉదయం నుంచే ఏదో కొత్తగా చెయ్యాలనే ఆలోచన మొదలై రోజు మొత్తం ఉత్సాహంగా గడుస్తుంది. మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాలు ఇచ్చేలా ఉంటాయి. ఉద్యోగరంగంలో ఉన్నవారు తమ ప్రతిభను పూర్తిగా చూపించే అవకాశం పొందుతారు. ముఖ్యంగా సృజనాత్మక రంగాలు, బోధన, సలహా, నిర్వహణ సంబంధిత పనుల్లో ఉన్నవారికి మంచి పేరు వస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా మారి నిల్వ ఉన్న సరుకు అమ్మకాలు పెరుగుతాయి. కుటుంబంలో మీ మాటకు గౌరవం పెరిగి నిర్ణయాలు మీ చేతిలోకి వచ్చే సూచనలున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరం, అయినా పెద్ద సమస్యలుండవు. పంతొమ్మిదవ తేదీన మీ ఆర్థిక పరిస్థితిపై మీకు స్పష్టత వస్తుంది. ఖర్చులు పెరుగుతున్నాయనే భావన ఉన్నా అవసరం లేని ఖర్చులను తగ్గించుకోవాలనే ఆలోచన బలపడుతుంది. పొదుపు ప్రారంభించడానికి ఇది మంచి రోజు. బ్యాంకింగ్, పెట్టుబడులు, భూమి లేదా వాహనాల విషయాల్లో చర్చలు మొదలయ్యే అవకాశముంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో కీలక సమావేశాలు జరిగి మీ భవిష్యత్తు మార్గం గురించి చర్చించవచ్చు. విద్యార్థులకు పోటీ పరీక్షల విషయంలో శుభవార్తలు వినిపించే అవకాశముంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈరోజు మీరు భావోద్వేగంగా ఉండి మీ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు ఆశిస్తారు. సరైన సంభాషణ ఉంటే బంధం మరింత బలపడుతుంది. ఇరవయ్యవ తేదీన ధనుస్సు రాశివారికి అత్యంత ముఖ్యమైన రోజని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీరు మీ జీవిత లక్ష్యాలపై స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగ మార్పు, కొత్త వ్యాపారం, విదేశీ అవకాశాలు, ఉన్నత విద్య వంటి విషయాల్లో అనుకూల సంకేతాలు కనిపిస్తాయి. ఇంటర్వ్యూలు లేదా కీలక చర్చలు విజయవంతంగా ముగుస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన రావడం లేదా బంధువుల నుంచి శుభవార్తలు వినడం వల్ల ఆనందం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు ఎక్కువ శాంతిని అనుభవిస్తారు. పూజలు, జపం, ధ్యానం చేస్తే మనస్సు మరింత ప్రశాంతంగా మారుతుంది. ఆరోగ్యపరంగా ఈ మూడు రోజులు మొత్తం సాధారణంగా బాగానే ఉన్నా అలసట, నిద్రలేమి వంటి సమస్యలు రాకుండా జాగ్రత్తపడాలి. మొత్తంగా డిసెంబర్ నెలలో ధనుసు రాశి వారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు జీవితంలో కొత్త దిశ చూపించే రోజులు కావడంతో ధైర్యంగా ముందుకు సాగితే అదృష్టం, గౌరవం, సంతోషం అన్నీ మీ వెంటనే ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి.
ఇంకా లోతుగా చెప్పుకుంటే డిసెంబర్ నెలలో ధనస్సు రాశివారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీలు మీ జీవిత ప్రవాహాన్ని నెమ్మదిగా కానీ బలంగా మలుపు తిప్పే రోజులు అని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పొరపాట్లు, వదిలేసిన అవకాశాలు, ఆలస్యం చేసిన నిర్ణయాలు అన్నింటినీ ఒక పాఠంగా తీసుకుని ఇకపై మరింత తెలివిగా, దూరదృష్టితో ముందుకు సాగాలనే ఆలోచన మీలో బలపడుతుంది. ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీన మీ మాటకు, మీ ఆలోచనకు చుట్టూ ఉన్నవారు ఎక్కువ విలువ ఇవ్వడం మొదలవుతుంది. కార్యాలయంలో మీ సలహాలు అమలు చేసే అవకాశాలు పెరుగుతాయి. మీపై ఆధారపడేవారు పెరుగుతారు. దీనివల్ల మీపై బాధ్యతలు పెరిగినా మీరు వాటిని సమర్థంగా నిర్వహించి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఐడియాలు రావడం, వాటిని అమలు చేయడానికి సరైన వ్యక్తులు దొరకడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలకు పునాది పడుతుంది. కుటుంబంలో కొన్ని రోజులుగా ఉన్న చిన్న చిన్న అసంతృప్తులు, మాటల తేడాలు ఈ రోజున తగ్గుముఖం పడతాయి. మీ సహనంతో, సమయోచితంగా మాట్లాడే విధానంతో పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. పంతొమ్మిదవ తేదీన ధనస్సు రాశివారికి మనసు ఎక్కువగా ఆర్థిక భద్రత వైపు మొగ్గు చూపుతుంది. భవిష్యత్తు కోసం ఏదైనా స్థిరమైన ప్రణాళిక ఉండాలి అనే ఆలోచన బలపడుతుంది. ఈ రోజున మీరు చేసే లెక్కలు, ప్రణాళికలు వచ్చే నెలల్లో మీకు మంచి ఫలితాలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. సైడ్ బిజినెస్ లేదా ఫ్రీలాన్స్ పనుల గురించి ఆలోచన మొదలవుతుంది. విద్యార్థులకు ఈరోజు కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. గురువుల ఆశీర్వాదం, తల్లిదండ్రుల మద్దతు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేమ విషయాల్లో కొంత లోతైన ఆలోచన ఉంటుంది. మీరు నిజంగా ఏం కోరుకుంటున్నారో మీకే అర్థమయ్యే రోజు ఇది. అనవసరమైన అనుమానాలు వదిలి నిజాయితీగా మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఇరవైవ తేదీన మీలోని నాయకత్వ లక్షణాలు పూర్తిగా బయటకు వస్తాయి. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శక్తి కలిగి ఉంటుంది. ఉద్యోగ మార్పు, ప్రమోషన్, కొత్త బాధ్యతలు, విదేశీ అవకాశాలు లేదా ఉన్నత చదువు వంటి విషయాల్లో సానుకూల సమాచారం రావచ్చు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు తొందరపడకుండా కానీ ధైర్యంగా అడుగులు వేస్తే దీర్ఘకాలంలో లాభాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. కుటుంబంలో మీ మాటే తుది నిర్ణయంగా మారే సందర్భాలు వస్తాయి. దీనిని అహంకారంగా కాక బాధ్యతగా తీసుకుంటే అందరి మన్నన పొందుతారు. ఆధ్యాత్మికంగా ఈ మూడు రోజులు మీకు ప్రత్యేకమైన శాంతినిస్తాయి. ఏదైనా ఆలయంలో దర్శనం, పూజలు లేదా మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన మీకు మానసిక బలాన్నిస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే పెద్ద సమస్యలు కనిపించకపోయినా పని ఒత్తిడి వల్ల శరీరం అలసిపోవచ్చు. కాబట్టి నిద్ర, ఆహారం, విశ్రాంతి విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. మొత్తంగా డిసెంబర్ నెలలో ధనస్సు రాశివారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు మీలోని ఆత్మవిశ్వాసాన్ని, భవిష్యత్తుపై నమ్మకాన్ని మరింత పెంచి జీవితం సరైన దారిలోకి వస్తోంది అనే భావనను బలంగా కలిగించే రోజులు కావడంతో ఓర్పు, ధైర్యం, నిజాయితీతో ముందుకు సాగితే ఈ కాలం మీ జీవితంలో ఒక మంచి మలుపుగా గుర్తుండిపోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది.
డిసెంబర్ నెలలో ధనుస్సు రాశివారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తేదీలు మీ జీవితంలో లోపల బయట రెండు స్థాయిల్లోనూ మార్పులు తీసుకువచ్చే శక్తివంతమైన రోజులు అని స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ కాలంలో మీరు కేవలం బయట పరిస్థితులపైనే కాదు, మీ అంతర్మనసుపైన గట్టిగా దృష్టి పెట్టడం మొదలుపెడతారు. పద్దెనిమిదవ తేదీన మీరు గతంలో చేసిన కష్టానికి ఇప్పుడైనా ఫలితం రావాలనే ఆశతో పాటు ఆ ఫలితం తప్పకుండా వస్తుందనే నమ్మకం కూడా మీలో పెరుగుతుంది. పనిచేసే చోట మీ మాటకు విలువ పెరగడం, మీ ఆలోచనలను గౌరవించడం జరుగుతుంది. కొందరు మిమ్మును ఆదర్శంగా తీసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఇది మీకు మానసిక సంతృప్తినిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్తదారులు వెతుక్కునే ప్రయత్నం చేస్తారు. ఆన్లైన్, టెక్నాలజీ, కమ్యూనికేషన్కు సంబంధించిన రంగాల్లో మంచి అవకాశాలు కనిపిస్తాయి. కుటుంబ జీవితంలో మీరు మరింత బాధ్యతగా వ్యవహరించడం వల్ల ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో అవగాహన పెరిగి పరస్పర గౌరవం మరింత బలపడుతుంది.
పంతొమ్మిదవ తేదీన మీలోని ఆలోచనలన్నీ భవిష్యత్తు చుట్టూని తిరుగుతాయి. పిల్లల చదువు, కుటుంబ ఆర్థిక స్థితి, మీ స్థానం వంటి విషయాలపై గంభీరంగా ఆలోచిస్తారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటుతో కాకుండా అనుభవంతో తీసుకుంటారు కాబట్టి అవి దీర్ఘకాల ప్రయోజనమిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీ వైపు మొగ్గు చూపే అవకాశముంది. విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెరిగి పరీక్షల భయం తగ్గుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు భవిష్యత్తు గురించి స్పష్టంగా మాట్లాడుకునే అవకాశముంటుంది. ఇది సంబంధాన్ని మరింత గంభీరంగా, బలంగా మారుస్తుంది. ఇరవయవ తేదీకొచ్చేసరికి మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకున్నాననే భావన బలంగా కలుగుతుంది. ఎవరిపైనా ఆధారపడకుండా మీ శక్తి, మీ తెలివి మీద నమ్మకం పెట్టుకుని ముందుకు వెళ్లాలనే ఆలోచన స్థిరపడుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూల సంకేతాలు కనిపిస్తాయి. ఇంటర్వ్యూలు, కాల్స్, మెసేజ్లు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి భవిష్యత్తులో ఉపయోగపడే సంబంధాలు మొదలవుతాయి. కుటుంబంలో శుభవార్తలు రావడం లేదా ఆనందకరమైన సమావేశాలు జరగడం వల్ల మానసిక ఉల్లాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఈ మూడు రోజులు మీకు ఒక రకమైన అంతర్గత శాంతిని అందిస్తాయి. దేవుడిపై నమ్మకం మరింత బలపడి ఏ పని చేసినా చివరికి మంచే జరుగుతుందనే విశ్వాసం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్నా మానసిక అలసట రాకుండా చూసుకోవాలి. కొద్దిగా ఒంటరిగా గడపడం, నచ్చిన సంగీతం వినడం లేదా నిశ్శబ్దంగా ఆలోచించడం మీకు మంచి ఉపశమనమిస్తుంది. మొత్తంగా డిసెంబర్ నెలలో ధనుస్సు రాశివారి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు మీకు గతం నుంచి బయటికి వచ్చి భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయడానికి దేవుడిచ్చిన అవకాశాల్లా కనిపిస్తున్నాయి. కాబట్టి భయం, అనుమానం పక్కన పెట్టి నమ్మకంతో ముందుకు సాగితే ఈ కాలం మీ జీవితంలో ఒక కొత్త ఆశ, కొత్త స్థిరత్వం, కొత్త ఆనందాన్ని తీసుకువచ్చే శుభకాలంగా మారే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయని చెప్పవచ్చు.